హాయ్ అండి, మా రాయలసీమ సైడ్ చేసుకునే పచ్చిమిరపకాయల టమోటా పచ్చడి. పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఒక ఉల్లిపాయ, తగినంత చింతపండు. ఈ విధంగా పచ్చిమిరపకాయలు కడుక్కొని వేసుకోవాలండి. టమోటాలు ముక్కలు చేసుకోవాలండి. ఎర్రగడ్డ ముక్కలు చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టాలండి. కొద్దిగా వాటర్ వేయాలండి. ఒక 10 నిమిషాలు ఉడికించాలండి అవన్నీ. ఈ మాత్రము ఉడికితే చాలండి. ఇవి చల్లారి పెట్టుకొని రోట్లు వేసి దంచుకోవాలి. ఇది పాతకాలం రోలండి. ఇప్పుడు ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, టమోటా ముక్కలు వేసుకోవాలండి. నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే టమోటాలు పులుపు ఉంటాయండి, అందుకని నాటు టమోటాలు తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా దంచుకోవాలండి. అయిపోయిందండి. ఉల్లిపాయ ముక్కలేసి కాసేపు నూరుకున్నానండి, నూరేసాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలా. తగినంత ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాయండి. వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పచ్చడి వేసేసుకోవాలి.
అయిపోయిందండి. కొద్దిసేపు ఉడికించుకోవాలి. అయిపోయిందండి. స్టవ్ కట్ చేసుకోవాలి. అయిపోయిందండి టమోటా పచ్చిమిరపకాయల పచ్చడి. మా రాయలసీమ సైడు ఎక్కువ చేసుకుంటామండి మేము పచ్చళ్ళు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడన్నం లేక వేడి వేడిగా అన్నం చేసుకుని తింటే. లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.